అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు శివయే టు ఛానల్ ఈరోజు మనము నేరుగా ఈ యొక్క రైతుల యొక్క సమక్షంలో ఉన్నటువంటి అమ్మవారి ఆశీస్సులతో ఈ యొక్క కార్యక్రమం చేపడుతున్నటువంటి కోసి వాసస్సులు రైతు సోదరులైతే ముందుకు రావడం జరిగింది ఏంటి సంగతి ఈ యొక్క కార్యక్రమము ఏ సందర్భంగా నిర్వహిస్తున్నారు అసలు ఏంటి సంగతి అయితే ముఖ్యంగా ఇంకా వీడియోలోకి వెళ్దాం ఆలస్యం ఎందుకు ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోలో మన వాట్సాప్ సంబంధించిన లింక్స్ అయితే నెంబర్ అయితే లింక్లో వేస్తారు ఇంకా ఎందుకు వీడియోలోకి వెళ్దాం పోసుకెళ్దామో జాతర తిరణాలు జరుగుతుంది ఏమి ఇది ఇరవై తొమ్మిది తారీఖు తిరునాలు అది బాగా జరుగుతుంది ఇతరునాల్లో కోసి మండలం గిరుగుపందాలు పెట్టుకుంటు పెట్టాలనుకుంటున్నాం ఈ దాదాపుగా ఎన్ని సంవత్సరాల నుంచి చాలా జరుగుతుంది కానీ మా పుట్టుకతో లేదు కానీ ఉంది మా పిల్లలతో నడుస్తుంది అప్పుడుకో ఉంది కానీ మా సంబరంగా జరుగుతుంటే పొట్లు పెట్టి పొట్లు పెట్టాలనుకుంటున్నాం ఎక్కడండి కోసి కర్నూలు జిల్లా మండలం మంత్రం తాలూకా నెలలు జనవరి జనవరి ఉన్నదా ఫిబ్రవరిలో ఫిబ్రవరి తొమ్మిదికి ఇది కూడా మీ కార్యక్రమం రైతు సంబరాలు అన్నారు కదా ఏ రోజున అది కూడా ఇరవై తొమ్మిది అంటే ఒకటో మార్చి మార్చో మార్చు ఒకటో తారీఖి జాతరలో టెన్కెళ్ళమో జాతర తిరునాలు జరుగుతుంది పెడుతున్నారు కోసి కర్నూలు జిల్లా కోసిక మండలం కర్నూ మంతలం తాలూకా గ్రిప్ బంద్ వెళ్ళం కోసికెళ్లమ్మో తిరునాలు జరుగుతుంది మీరు సో కొత్తగా గ్రిప్ బిందె పెట్టాలనుకుంటున్నాం కొత్తగా కొత్తగా ఇది కూడా మరి ఎవరు సపోర్ట్ తో మీరు రైతులందరూ కలిసి పెట్టారో గ్రామ రైతులు పెద్దల సమయంలో పెడుతున్నారు రైతులందరూ గ్రామ పెద్దలు పంచాయతీలు అందరూ తెలుసుకొని పెడుతున్నాం అందరూ కలిసి కలిసి కట్టుకట్టుగా స్వతహా కాదు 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 మరి ఇది కూడా బహుమతులు ఇచ్చేటువంటి వాళ్ళు మీ రైతులు మాత్రం ఇచ్చారా ఊర్లో గ్రామ పెద్దలు కూడా ఇచ్చారు ఇచ్చారు గ్రామ పెద్దలు ఇచ్చారు మరి ఈ కూడా కూడా మొదటిసారి కదా ఎలా జరుగుతుంది అంటారు కోటి ఆవరణ మీ పద్ధతులు ఎలా ఉంటాయి పద్ధతులు అందరూ బాగుంది బాగా జరుగుతుంది అని అనుకున్నాము ఏ రోజున జరుగుతుంది ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిలో అవజాతర ఒకటో తారీఖు పోటీలు పాంప్లెట్ కూడా ఎన్ని రోజుల్లో వదులుతారండి మూడు మూడు రోజులు వదిలేస్తున్న మూడు రోజులు మీ పేరు లక్ష్మి రెడ్డి లక్ష్మారెడ్డి ఏ సందర్భంగా పెడుతున్నారు ఇది కోసిగ అల్లమ్మ జాతర తిరునాదో జరుగుతుందని అందరూ సంబ్రమంగా జరపాలని కోరుతున్నాం మరి ఇది కూడా ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు ఈ యొక్క గిరిక పోటీలని గిరిక పోటీలు అంటే ఇది ఇప్పుడే ఫస్ట్ గా అంతర్ రాష్ట్ర స్థాయి పెట్టారా లేకుంటే మీ మండలం ఎక్కడికి వస్తుంది నియోజకవర్గం కర్నూలు జిల్లా తాలూకా ఇరవై నాలుగు పల్లెలు ఇరవై నాలుగు ఇక్కడికి ఇప్పటికి ఈ రోజు కంటే సుమారు ఎన్ని రోజులు ఉండొచ్చండి వచ్చేటువంటి ఏ జాతీయలు రావాలి కిల్లారి మరి పది ఇంత పెద్ద అనుకున్నారు పెద్దలు మా ఊర్లో మా గ్రామ పెద్ద చేసి పెట్టుకుంటున్నాం మరి వాళ్ళు మీకు సహకరించారా చేసుకోండి అని చెప్పారు చెప్తున్నారు అందరూ అడిగినాము అందరూ సరేలే అన్నారు ఐదు రోజులు జరుగుతుంది తిరునాల్లో సంబరం రైతుకి ఏమి లేదు ఈ జాతరకి ఎల్లమో తిరునాలుకి దాదాపుగా ఎంతమంది జనాభా వచ్చే అవకాశం ఉందండి చాలా జనా చాలా బొమ్మాయించి కోటావరం కూడా ఇది మొదటిసారి జరుగుతుంది అందరుగా బాగా తిరునాలు జరుగుతుంది జరుగుతుంది పంత మంది రావాలని కోరుతున్నాం బాగా పెట్టుకుని ఈ ఫ్రామ్ మూడు రోజుల తర్వాత వదిలేస్తున్నాం మరి ఇక్కడతోనే స్టాప్ ఇంకేమన్నా రాబోయే రోజుల్లో జరిపే అవకాశం ఉంది రాబోయే రోజుల్లో జరిపే అవకాశం ఈ ప్రైజ్లు కూడా ఎన్ని పెట్టారండి నాలుగు పెట్టినాం నాలుగు బహుమతులు అది కూడా ఎవరు ఇచ్చారు ఇంకా ఎన్ని రోజుల్లో రెండు రోజులు మూడు రోజుల్లో వదులుతాం ఇది అన్నమాట రైతు సవరాలు చెప్పినటువంటి ఇక్కడ వచ్చినటువంటి అందరూ కూడా వంతు వాళ్ళ యొక్క సహకారంతో వాళ్ళ పేరు పేరున కూడా చెప్పుకోకున్నట్టే ఎందుకంటే వీళ్ళతో పాటు కూడా వీళ్ళ సహకరించే వాళ్ళు చాలామంది ఉన్నారు రాబోయే రోజుల్లో మూడు రోజుల్లో కూడా ఈ యొక్క పాంప్లెట్ అనేది మీకు వదులుతాం ఇంక మీరు కూడా కోసి మండలంలో ఉన్నటువంటి పల్లెలు వాసస్సులు ఇరవై నాలుగు పల్లెలు మొత్తం కూడా మీరు కూడా సిద్ధంగా ఉండండి అది చిన్నది పోతదా పోతదా అని అది సమస్య కాదు ముఖ్యం కాదు పద్ధతులు ముఖ్యమని కోసి వాసన రైతులు చెప్పడం జరిగింది అన్న రెండు వేల ఇరవై లో ఈ సంవత్సరం కొత్తగా మేము గిరిక పందాలు స్టార్ట్ చేసినాము ప్రస్తుతానికి ఈ రైతులు మాత్రమే ఇక్కడ ఉన్నాము ఇంకా మా వాళ్ళు రావాల్సిన వాళ్ళకి దండిగా ఉన్నారు వాళ్ళు వాళ్ళు ఏమో ఏదేదో పని మీద పోయినారు ప్రస్తుతానికి అయితే మేము ఇప్పుడు ఉన్నాము ఇక్కడ ఇక్కడ ఎందుకంటే కోర్టు దగ్గర వచ్చి ఇవన్నీ వివరంగా చెప్పాలి అని మేము అంతా అనుకున్నాం అనమాట మా వాళ్ళకి చాలా ఉన్నారు ఇప్పుడు ఫ్రేజ్లు ఇచ్చేవాళ్ళు కూడా ఇంకా ఇంకా రాలేదు వాళ్ళు కూడా అంతా కనుక్కొని వస్తామంటున్నారు అంటే ఎవరికైతే చెప్పలేదు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు చెప్తున్నాం ఇది వాళ్ళు వచ్చేవాళ్ళు ఇంకొకటి మెయిన్ పాయింట్ ఏంటంటే బహుమతులు అడిగిన వాళ్ళు అడిగినాము ఇచ్చేవాళ్ళు కూడా ఇస్తామన్నారు కానీ ఇంకో కొంతమంది వాళ్ళకి మేము చెప్తే ఇచ్చేదానికి బట్టి మాకు చెప్తా అన్నారన్నమాట దాన్ని బట్టి ఇంకో ఈ మూడు రోజుల్లో కంప్లీట్ వదులుతున్నాం మేము ఎవరైనా దీనికి ఎవరైనా సహకరించే తెలియజేస్తాము స్పీకర్లు కూడా దీనికి అన్ని మొత్తం ఇస్తామన్నా కూడా మేము అంగీకరిస్తాం మేము ఇప్పుడు ఈ మూడు రోజుల పాంప్లెట్ ఇస్తున్నాము ఈ ఫ్రైజ్ ఎవరైతే ఇస్తారనేది వాళ్ళ పేర్లు కూడా ఈ మూడు రోజుల తర్వాత చెప్పేస్తాం మేము అంతవరకే మేము చెప్పాము ఇప్పుడు